Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. గృహ హింస కేసులో యువకుడి ఆత్మహత్య. కరీంనగర్ మహిళా సీఐపై కేసు నమోదు. గృహ హింస కేసును పర్యవేక్షిస్తున్న మహిళా సీఐకి ఊహించని షాక్ తగిలింది. భార్యాభర్తల మధ్య వచ్చిన గొడవలతో భార్య గృహ హింస కేసు పెట్టడంతో ఆ కేసును పర్యవేక్షిస్తున్న సీఐ
యువకుడి మృతికి కారణమైందని ఆరోపణలతో ఆమెపై కేసు నమోదు కావడం సంచలనంగా మారింది. కరీంనగర్ మహిళా పోలీస్ స్టేషన్ సీఐ శ్రీలతపై కేసు నమోదు కావడం పోలీసు వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఇక వివరాల్లోకి వెళ్తే, కరీంనగర్ మహిళా పోలీసు స్టేషన్ సీఐ శ్రీలతపై చొప్పదండి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. తమ కొడుకు మృతికి కారణం సీఐ శ్రీలతతో పాటు అత్తింటి వారి వేధింపులే కారణమని మృతుడి తండ్రి కడారి లింగయ్య చేసిన ఫిర్యాదు మేరకు కేసు నమోదైంది. గృహహింస కేసులో బయటకు రాకుండా చేస్తానని పలుమార్లు సీఐ శ్రీలత బెదిరించారని, భయంతో తన కొడుకు కడారి శ్రావణ్ కుమార్ చనిపోయాడని ఫిర్యాదు చేశారు. దీంతో సీఐతో పాటు మృతుడి భార్య, బంధువులపై చొప్పదండి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. చొప్పదండికి చెందిన కడారి శ్రావణ్ కుమార్కు కరీంనగర్కు చెందిన బత్తుల నీలిమతో 2021లో వివాహమైంది. వీరికి 4 ఏళ్ల పాప కూడా ఉంది. భార్యాభర్తల మధ్య గొడవ జరిగి 2024లో నీలిమ తన తల్లి గారింటికి వెళ్లిపోతుంది. కుటుంబ కలహాలు ముదిరి శ్రావణ్పై నీలిమ కరీంనగర్ మహిళా పోలీస్ స్టేషన్లో గృహహింస, వరకట్న వేధింపుల కేసు నమోదు చేసిందని మృతుడి తండ్రి ఫిర్యాదులో పేర్కొన్నాడు. అయితే ఈ కేసులో మహిళా పోలీస్ స్టేషన్ సీఐ శ్రీలత పలుమార్లు తన కొడుకును బెదిరించిందని, ఈ కేసులో బెయిల్ కోసం రావాల్సిందిగా స్టేషన్ నుంచి ఫోన్ వచ్చినట్లు చెప్పారు. స్టేషన్కు వెళ్తే కొడతారనే భయంతో తన కుమారుడు పురుగుల మందు తాగి చనిపోయినట్లు మృతుడి తండ్రి ఫిర్యాదులో పేర్కొన్నాడు. దీంతో కరీంనగర్ మహిళా పోలీస్ స్టేషన్ సీఐ శ్రీలతపై చొప్పదండి స్టేషన్లో కేసు నమోదైంది. ఈ కేసులో కోడలు నీలిమతో పాటు మరో ఐదుగురిపై కేసు నమోదైంది.